ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగ రోజున తప్పనిసరిగా ఈ విధంగా గనక ఆచరిస్తే సకల సిరి సంపదలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి అని అంటే, మకర సంక్రాంతి పండుగ రోజున నువ్వుల మిఠాయిలకు గాలిపటాలు ఎగిరేయటానికి ప్రసిద్ధి చెందింది. ఈ పండుగను పంటల పండుగ అని, మార్పు తెచ్చే పండుగ అని కూడా అంటారు. ఈ రోజున సంక్రాంతి నాట పాలు పొంగించి దానితో మిఠాయిలు తయారు చేస్తారు. దాదాపుగా అందరి ఇళ్లల్లో అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, చెక్కినాలు, పాల తాలికలు, సేమియా పాయసం, పరమాన్నం, పులిహోర, గారెలు మొదలైన వంటకాలు చేసి కొత్త బట్టలు ధరించి ఈ పండుగను ఆస్వాదిస్తారు. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ప్రతి సంక్రమణానికి పితృతర్పణాలు ఇవ్వాలి, కానీ మిగిలిన 11 సంక్రమణాలకి ఇవ్వకపోయినా ఈ మకర సంక్రమణానికి మాత్రం తప్పనిసరిగా పితృతర్పణాలు ఇస్తారు. సంక్రాంతి రోజులలో మనము చూసే ఇంకో సుందర దృశ్యం గంగిరెద్దులను ఆడించే గంగిరెద్దుల వారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు, సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత చేయించే నృత్యాలు చూడటానికి చాలా రమణీయంగా ఉంటాయి. ఆ గంగిరెద్దులు మనము ఇచ్చే కానుకలను స్వీకరిస్తున్నట్టుగా తలలు ఊపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నట్టు మోకాళ్ళ మీద వంగడం వంటి విద్యలు వాటికి నేర్పిస్తారు. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ గంగిరెద్దుల వాళ్ళు సందడి చేస్తారు. కొత్త ధాన్యము వచ్చిన సంతోషంతో మనము వారికి ధాన్యం ఇస్తాము. హరిలో రంగ హరి అంటూ నడినెత్తున నుంచి నాసిక దాకా తిరుమణి పట్టెలతో కంచు గజ్జెలు గల్లు గల్లు మనగా చిందులు త్రొక్కుతూ చేతుల్లో చిరుతలు కొడుతూ కోడిగుడ్డు లాంటి గోడి తలపై రాగి అక్షయ పాత్ర కదలకుండా హరిదాసు ప్రత్యక్షమవుతాడు. రంగవల్లుల శోభలో దివ్యత్వం, కళా నైపుణ్యం గోచరిస్తాయి. ప్రతి ఇంటి ముంగిలి ఒక పత్రంగా చుక్కలను కలుపుతూ చిత్రించే అబ్బురమైన ముగ్గులు చిత్రాలు కనిపిస్తాయి. స్నానం, దానం, పితృతర్పణం, జపతపాలు, దేవతార్చనలు సంక్రాంతి ముఖ్య విధులుగా శాస్త్రాలు నిర్దేశించాయి. దేవతలు, తల్లిదండ్రులు, సాటి మనుషులు, ప్రకృతి పట్ల కృతజ్ఞత, ప్రేమను ప్రకటించే పండుగల్లో సంక్రాంతికి ప్రాధాన్యం ఉంది. సంక్రాంతి పుణ్యదినాన ఇచ్చే దానాలు అక్షయంగా లభిస్తాయనే శాస్త్రోక్తికి శ్రద్ధ ఈ సత్కార్యాలను ప్రేరేపిస్తాం. ఈ విధంగా మనము సంక్రాంతి పండుగ అనగానే ఎంతో సంతోషంగా, అసలు ఇంటికి బంధుమిత్రులు రావటం ఏంటి, ఒకవేళ వివాహమై ఉంటే కనుక కొత్తగా ఇప్పుడు ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ వివాహం చేసి ఉంటే వాళ్ళందరూ కూడా కూతురు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు వీళ్ళందరూ కూడా కలిసి చాలా చాలా సంతోషంగా సరదాగా చేసుకునేటువంటి పండుగ. అసలు విలేజెస్లో, పల్లెటూర్లలో అయితే చాలా అందంగా ఆనందంగా చేసుకుంటారు. చాలా అందంగా, నగరాల్లో కంటే కూడా విలేజెస్లో మాత్రం చాలా బాగా చేసుకుంటారు. రకరకాల పిండి వంటలు, పొద్దున్నే బయట ముగ్గులు, కొంతమంది రాత్రిపూటనే వేసి ఉంచుతారు, చాలా టైం పడుతుందని. గొబ్బెమ్మలు పెడతారు, రకరకాల పువ్వులు, కొత్తగా పండినటువంటి పంట అంటే చిక్కుడుకాయలు కావచ్చు, వంకాయలు, పచ్చిమిరపకాయ, దోసపండు, టొమాటో, ఇలా కొన్ని మన పంటలు వస్తాయి. ఆ పంటను కూడా అందులో గొబ్బెమ్మ చుట్టూ కూడా ఇట్లా పెడతారు, వేస్తారు. బంతి పువ్వులు, ఇంట్లో పూసిన పువ్వులు కావచ్చు, ఇవన్నీ కూడా పెట్టడము. అలా ఏంటంటే చాలా సంతోషంగా గడుపుతుంటారు. అలాగే వీళ్ళు ఆ రోజున మరి అందరికీ కూడా హరిదాసులు వస్తుంటారు. హరిదాసుకి చక్కగా కొత్తగా పండినటువంటి పంట, ఆ బియ్యము అనేటువంటిది వాళ్ళకి వేయటము, పిండి వంటలు అనేటువంటిది అవి కూడా అందరూ కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. ఆ ఎక్కువ మంది కూడా కలిసి వండుకుంటూ ఉంటారు. చాలామంది కూడా కొన్ని రకాల పిండి వంటలు అనేవి ఇట్లా చక్రాలు, చెక్కినాలు, కజ్జికాయలు, సెక్కినాలు ఇవన్నీ కూడా ఎక్కువ మంది కలిసి వండుతారు. చాలా ఎక్కువగా చేస్తారు, క్వాంటిటీ కూడా ఏదో కొద్దిగా అని కాదు, ఎక్కువ క్వాంటిటీ చేస్తారు, పంచి పెడతారు. మనకి ఆనందం ఏమిటంటే ఎక్కువ మందికి పంచటంలో ఉంటుంది ఆనందం. మనం తినటం అనేది సహజంగా వండుకుంటుంటారు, తింటుంటారు, కానీ పంచటము అనేటువంటిది 10 మందికి పంచుతూ ఉంటారు. అందరూ కలిసి చాలా చాలా సంతోషంగా గడుపుతుంటారు. అలా ఏంటంటే అందరూ కూడా కలిసి ఒక చోట సమావేశం అంటే ఒక చోట గెట్ టుగెదర్ కలవటము, మాట్లాడుకోవటము, కొత్త కొత్త బట్టలు ధరించటము, ఆడపిల్లలకైతే పట్టు పరికిణీలు, జాకెట్లు ఎంత అందంగా ఉంటారు, పూల జడలు వేయటము, ఈ విధంగా మరి సెలబ్రేట్ చేసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. మాకు చాలా చాలా గుర్తు సంక్రాంతి పండుగ ఒకటి, దసరా పండుగ ఒకటి, ఇవన్నీ కూడా ఏంటంటే ఆడపిల్లలకి చాలా సరదాగా, సంతోషంగా, సందడిగా ఉంటుంది. మరి ఇదే పండుగ రోజు మగపిల్లలు గాలిపటాలు ఎగరేస్తుంటారు. అసలు చక్కగా గాలిపటాలు ఎగరేయటం అనేటువంటిది అదొక క్రేజ్. అసలు వాళ్ళు డాబా పైకి ఎక్కుతుంటారు, గాలిపటాలు ఎగరేస్తుంటారు. కాకపోతే ఒక్కటి అందరికీ కూడా హెచ్చరిక ఏమిటనంటే అది వాళ్ళు ఎటువైపు నడుస్తారో తెలీదు, డాబా పైన వెనక్కి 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 వెళ్ళిపోతూ ఉంటారు. అది ఆనందంగా కేరింతలు కొడుతూ అంటే కొద్ది మంది డాబా పై నుంచి పడటము, దెబ్బలు తగలటము, చనిపోవటము అలాంటివి కూడా విన్నాము. అవి గుర్తొస్తే బాధ అనిపిస్తుంటాయి. అందుకని అందరూ జాగ్రత్తగా ఉండండి నాన్న. సంతోషం ఉండాలి కరెక్టే, కానీ మనం ఎటువైపు నడుస్తున్నాము అనేది కింద చూసుకోండి, కొంచెం జాగ్రత్త.
వాళ్ళు ఆ సంతోషంలో, పాపం వాళ్ళ మిస్టేక్ అది, సంతోషంలో. అలాగే ఆ మాంజా అని అంటారు, అది ఎక్కడంటే అక్కడ కట్ అయిపోతే వదిలేస్తుంటారు. వెహికల్ ఇలా స్పీడ్గా వెళ్ళిపోతుంటే అవి మెడలకు తగలటం కానీ, కాళ్ళకు తట్టుకోవటం కానీ, పడటం కానీ పడుతుంటారు, దెబ్బలు తగులుతుంటాయి, కట్ అవుతుంటాయి. అన్ని విషయాలు అందరూ జాగ్రత్తగా ఉండండి నాన్న. మనకు సంతోషం ఉండాలి ఆ రోజు అంతా కూడా చక్కగా ప్రతిరోజు సంతోషంగా ఉండాలి. కానీ కొన్ని విషయాలు జాగ్రత్తలు అవసరం, అంతకంటే ఏం లేదు. కాస్త కేర్ఫుల్గా ఉంటుండండి. సంతోషం ఉండాలి కానీ సంతోషం చాలా సరదా ఉండాలి. కానీ మనం అందరం కూడా కింద జాగ్రత్త. మీరు గాలిపటాలు ఎగరేసే వాళ్ళకి మరీ మరీ తెలియజేస్తున్నాను, కాస్త జాగ్రత్త నాన్న. ఒక భయం అనేది కూడా ఉండాలి, సంతోషం ఉంటుంది, దానితో పాటు ఒక భయము అనేది కూడా కాస్త గుర్తుంచుకోండి. మధ్య మధ్యలో పెద్దవాళ్ళు గమనిస్తూ ఉండండి. ఎక్కడంటే అక్కడ దూర ప్రదేశాలకి పోయి ఎగరేద్దాము అని చెప్పేసి అలా ఉండద్దు. ఎప్పుడు కూడా సంరక్షణలో ఉండండి, తల్లిదండ్రుల సంరక్షణలోనే ఆ దగ్గరే ఉండండి. అమ్మవాళ్ళు ఎప్పుడైనా పిలిస్తే పలికేటట్టుగా ఉండాలి, మీ పేరెంట్స్ పిలిస్తే రెస్పాండ్ అయ్యేలా ఉండాలి. అంతే తప్పించి చెప్పా పెట్టకుండా ఎక్కడో దోస్తుల ఇంటికనో లేకపోతే ఇంకా బయటకనో కొండలపైకి ఎగరేద్దామనో దయచేసి అలా మాత్రం వద్దు. హ్యాపీగా సంతోషంగా గడిచిపోవాలి పండుగ అంతా కూడా. అలా అందరూ కూడా జాగ్రత్తగా సంతోషంగా ఈ సంక్రాంతి పండుగను అందరం కూడా ఆ విధంగా సెలబ్రేట్ చేసుకుందాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.